హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome back to my channel star boy vlogs. ఈ వీడియోలో మాకు అతి సమీపంలో ఉన్న కోయిల్సాగర్ డ్యామ్కి అయితే వెళ్తున్నాం. అక్కడికి ఎలా వెళ్ళాం, అక్కడ ఎలా ఎంజాయ్ చేసాం, ఇక్కడ ఉండే వాళ్ళు కోయిల్సాగర్కి వచ్చి ఎలా ఎంజాయ్ చేస్తారు, అక్కడ ఏమేమి ప్రత్యేకతలు ఉంటాయి, అన్ని ఈ వీడియోలో ఫుల్ కవర్ చేశాను. ప్రతి ఒక్కరు ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. చలో, కోయిల్ సాగర్ వెళ్ళే రూట్లో ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే కొంచెం ముందుకు వెళ్తే కోయిల్ సాగర్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కోయిల్ సాగర్ అయితే దగ్గరకు వచ్చాం. ఒకసారి చూడండి, చుట్టూ పంట పొలాలు, మొత్తం వాతావరణం మొత్తం పచ్చగా ఉంది, చెరువు ఉంది, గుట్టలు ఉన్నాయి. చూడండి ఒకసారి మొత్తము. ఓకే, మనం చూస్తున్నదే కోయిల్ సాగర్. ఓకే అండి, కోయిల్ సాగర్ డ్యామ్కి అయితే వచ్చేసాం. చూడండి ఒకసారి క్లియర్గా, ఇక్కడ నుంచి ఒక 20 మీటర్స్ ఉంటుంది అంతే. అదే కనిపించేదే డ్యాము. కోయిల్ సాగర్కి అయితే వచ్చేసాం. చూడండి, స్టార్టింగ్ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఒకసారి డ్యామ్ కూడా చూసుకోవచ్చు. ఒకసారి పేరు చూపి. ఓకే, కోయిల్ సాగర్కి అయితే వచ్చేసాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఎంతగానో ఎదురు చూస్తున్న కోయిల్ సాగర్ అయితే వచ్చేసాం. ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఓకే అండి, కింద గేట్లు చూశారు కదా, ఒకసారి పైన కూడా చూద్దాం. అక్కడ వాటర్ ఎక్కువ ఉన్నాయంట. ఒకసారి అక్కడ కూడా వెళ్ళి మీకు మొత్తం వ్యూ పాయింట్ మొత్తం చూపిస్తాను రండి. పైన కోయిల్ సాగర్ చూడడానికి అయితే ఇక్కడ మెట్లు ఉంటాయి, ఇక్కడ నుంచి వెళ్ళాలి. రండి చూపిస్తా.
నువ్వు అక్కడ.
ఇవే అండి పైకి పోవడానికి దారి ఉంటుంది. ఇదే మెట్లు, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి పైకి. ఒకసారి ఇక్కడ నుంచి చూడండి గేట్ అది ఎలా ఉందో ఒకసారి మొత్తం చూడు. జనాలు మొత్తం కిటకిట ఆడుతున్నారు. సండే ఉంది కదా. ఒకసారి మొత్తం పైకి వెళ్ళి చూద్దాం. ఓకే అండి, మొత్తానికి అయితే కోయిల్ సాగర్ పైకి అయితే వచ్చేసాం. ఒకసారి వాటర్ చూపిస్తారండి ఎంత హైలైట్ గా ఉందో. ఈ మెట్ల పడి పైకి వెళ్తే ఇక్కడనే ఉంటుంది వాటర్.
డ్యామ్లో వాటర్ ఎంత ఉన్నాయో చూపిస్తాను కదా, ఒకసారి చూడండి ఎంత వాటర్ ఉన్నాయో. కోయిల్ సాగర్ డ్యామ్ మొత్తం నిండింది. మొత్తం చూసుకోవచ్చు ఒకసారి. ఎంత అద్భుతంగా ఉందంటే డ్యామ్లో కొద్ది వాటర్ కూడా తక్కువ లేవు, ఫుల్గా మొత్తం నిండాయి. ఒకసారి జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. ఈరోజు ఆదివారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు సందర్శకులు వచ్చి ఇక్కడ అంత హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్తారు. నేను ఇక్కడ పైకి వచ్చి చూపిస్తున్నాను. ఒకసారి డ్యామ్ మొత్తం చూడండి ఒకసారి ఎంత ఫుల్గా ఉందో. ఇంతవరకు ఏం చెక్కు చెదరలేదు. దాదాపుగా ఒక 50-60 ఏళ్ళ సంవత్సరాల కింద నుంచి ఈ డ్యామ్ ఉంది. ఇంతవరకు ఇంత చెక్కు చెదరలేదు, అంత అద్భుతంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక తాత అయితే ఉండు కోయిల్ సాగర్ దగ్గర, ఆయనకి ఈ విషయాలన్నీ తెలుసంట. ఒకసారి ఆయన అడుగుదాం. తాత, మీ పేరేంది?
రామచంద్రి.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నావు ఇక్కడ?
ఓ నేను మొత్తము 70 సంవత్సరాలు వెళ్ళిపోయినాయి.
ఇది కట్టే ఎన్నేళ్ళ?
కట్టే దీనికి కట్ట కొరగొట్టాం దీనికి.
కట్టి 70 ఏళ్ళ? ఈ కోయిల్ సాగర్కా?
అవు దీనికి ఇదంతా టిప్పర్లతో.
అవునా? మీ ఊరేది?
ఇదెవరు? ఎవరు?
కోయిల్ సారా? సరే సరే తాత.
మీరెవరు చెప్పు?
మా తాటికొండ.
తాడుకొని ఎంత తాడు తాది ఎంత తాడు ఇది ఎంత తాడు అయ్యా.
ఓకే ఫ్రెండ్స్, తాత దగ్గర అయితే ఇంటర్వ్యూ అయిపోయింది, కిందికి వెళ్దాం. ఈ కోయిల్ సాగర్ బోట్లు కూడా నడుస్తాయి, ఒకసారి చూడండి.
అవు, నన్ను మొన్న కారు మీద వస్తాడు, కారు మీద వస్తాడు.
అవునా? ఈ కోయిల్ సాగర్ చేపల సంత కూడా నడుస్తుందంట, చూడండి. అక్కడ ఏమేమి దొరుకుతాయో చూద్దాం రండి. అక్కడ చేపల మార్కెట్కి వెళ్ళాలంటే డ్యామ్ లో నుంచి వెళ్ళాలి, అక్కడికైతే వెళ్దాం రండి. అక్కడ చూడండి వల తీసుకుపోతున్నా అన్నయ్య.
బాబు మీరు ఇగో కొంచెం డ్యామ్లో ఈ విధంగా చేపలు లేకపోతే వల వేసి చదువుతుంటారు.
ఆయన ఒక మైకి మాట్లాడతా.
నాకు రాదు. పిల్లలు ఎప్పుడో స్ప్రైట్ల గురించి ఇప్పుడే ఆలోచన చేస్తుంటారు. చేపలు పడకముందే తొందరగా పడ్డ తర్వాత దాంతో పాటు చేపలు అన్ని బీర్లు కోటలు వస్తాయి. తప్పని మీరు అదే ఫోకస్ చేయండి. పడతాయి 2 నిమిషాల.
పడతాయనా 2 నిమిషాల?
2 నిమిషాలు పడతాయి. చూసుకుంటున్నా, ఆయన వీడియో తీసుకుంటున్నా.
అంతే, 2 నిమిషాలు.
పిల్ల పెడతారు వల. చూడండి, ఇక్కడ చూడు ఒకసారి కెమెరా తిరుగు. హాయ్ చెప్పు.
సపోర్ట్
చెప్పు, లైక్ సబ్స్క్రైబ్ చేయండి మా లైవ్ మా ఛానల్ అని చెప్పు. అక్కడ పోతే చూడండి, వీడియో చేసుకోండి.
ఇద్దరు మామ ఇట్లా ఇంకెళ్ళి
పల్లెటూరు బ్యాచ్.
వేరే నాయన గోదావరిలో లాకన్నా.
ఇక్కడ వంగలే పోతుంది, కడుపు ముందుకు వచ్చింది. మంచిది కాదబ్బా.
చేపలు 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 చేపలు.
దిగేది లేదు, పైకి రాలే నువ్వు.
అనుకొని వేసినా కానీ పడలేదు. దానికి ఎవరు చేస్తుంది చెప్పు, ముందర కొట్టేస్తావు, అది పడుతుంది. దాని తర్వాత మీకు చూస్తే అన్నట్టు.
ఓకే.
కోయిల్సార్లో ఒక గేట్ అయితే ఓపెన్ చేసిండ్రు చూడండి.
ఎలా?
ఓకే అండి, చేపల మార్కెట్కి అయితే వచ్చేసినాం. చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు అందరు మొత్తం చూడండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం చూపిస్తాను రండి. ఇక్కడ చేపలు ఎలా చేస్తున్నారు, ఎక్కడ ఎవరెవరు చేస్తారు అని మొత్తం చూపిస్తాను మీకు ఈ వీడియోలో. ఇక్కడ కోయిల్సాగర్ దగ్గర పట్టిన చేపలన్నీ తీసుకొస్తే అక్కడ క్లీన్ చేసి ఇక్కడ వండుతారు. మీకు కావాల్సినట్టుగా వంట చేయిస్తారు. ఫ్రై అంటే ఫ్రై, కర్రీ అంటే కర్రీ చేయిస్తారు. ఇవి ఇక్కడ నుంచి ఎక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడనే చేసి సిట్టింగ్ ప్లేస్ కూడా ఇక్కడనే ఉంది. కావాలంటే మీరు ఇక్కడనే తిని కూడా వెళ్ళొచ్చు. చూడండి ఒకసారి ఎన్ని టెంట్లు ఉన్నాయి ఇక్కడ వంట చేయడానికి. దాదాపు ఒక 20-25 టెంట్లు ఉండే. ఇంతకుముందు ఒక 2-3 ఉండే, ఇప్పుడు మొత్తం పెద్దగా అయింది. ఇవి మొత్తము వంట చేయడానికి ఇక్కడ ఉన్నాయి చూడండి. దాదాపుగా ఒక 20-25 ఉంటాయి ఇక్కడ షాప్లు. ఇక్కడ సిట్టింగ్ ప్లేస్ కూడా ఉంది, వంట చేసి సిట్టింగ్ కూడా చేస్తారు, చేసుకోవచ్చు. ఇంతకుముందు 2-3 షాప్లే ఉండేవి ఇక్కడ, ఇప్పుడు దాదాపుగా ఒక 20-25 షాప్లు అయినాయి. జనాలు కూడా రద్దీ రద్దీగా ఉన్నారు. సండే వస్తే జనాలు ఇంకా ఎక్కువ ఉంటారు ఇక్కడ. ఒకసారి చూడండి ఇక్కడ ఎలా చేస్తారో కూడా మీకు రెసిపీ కూడా చూపిస్తాను, ఒకసారి ఈ వీడియోలో చూడండి. మొత్తం ఒకసారి చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. షాప్స్ కూడా ఎక్కువనే ఉన్నాయి ఇక్కడ.
మాతోనే ఉంటే అమౌంట్ ఏమి ఇయ్యనికి అవసరం లేదు. వేరే వాళ్ళతో దోచుకుంటే అమౌంట్ ఇచ్చిరండి. మాతోనే చేపలు అయిపోయిందన్న, అర్థమైందా? మాతో నాతో దే రోజు హెట్ మాయి లావ్ చెప్ప దేక బాటి కైన్ సారి దడ పురుష
చేపలు వీడియో తీసుకున్నాను.
చేపలు ఇంత దూరం వచ్చిన చేపలు కానీ. ఓకే అండి, ఇక్కడ వలలతో కాదు గాలాలతో కూడా చేపలు పడుతుండ్రు చూడండి ఒకసారి. అక్కడ మేము కోయిల్సాగర్ అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఇదే కోయిల్సాగర్ అద్భుతాలు. మీరు ఎప్పుడన్నా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. ఒక్కసారి వస్తే లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. ఇక్కడ సైడ్ ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇక్కడ విజిట్ అయిపోండి. ఇక్కడ తినడానికి కానీ మనం ఎంజాయ్ చేయడానికి కానీ the best place అంటే కోయిల్సాగర్. ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు కానీ ఇంటికాడ ఏదైనా ఎంజాయ్ చేయడానికి ఏదైనా టూరిస్ట్ వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ వచ్చి విజిట్ చేసి వెళ్ళండి. Okay, thank you. ఇక్కడ కేజీ చేపలు వచ్చి 250 రూపీస్ అంట. వాళ్ళే పట్టి క్లీన్ చేసిస్తారు, వంట కూడా వాళ్ళే చేసిస్తారు. సిట్టింగ్ ప్లేస్ కూడా ఇక్కడనే ఉంది. మీరు ఎవరన్నా రావాలనుకుంటే హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కోయిల్సాగర్ వచ్చే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.